తాళ్ళరేవు మండలం గాడిమొగ ఇంటింటా ఎన్నికల ప్రచారానికి వందలాది మంది కార్యకర్తలతో వెళుతున్న ఎన్నికల ప్రచారానికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆటంకం కలిగించే ప్రయత్నం చేయటం ప్రజాస్వామ్యంలో సరైంది కాదని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి దాట్ల సుబ్బరాజు అన్నారు. తాళ్ళరేవు గాడిమొగ్గలో దాట్ల సుబ్బరాజు ప్రచారం చేయడానికి పోలీసులు అనుమతి తీసుకుని గ్రామానికి చేరుకున్నారు. గ్రామంలో దాట్లకు పెద్ద ఎత్తున ప్రజలు స్వాగతం పలికారు. గ్రామంలోకి వెళ్లటానికి సిద్ధమైన నేపథ్యంలో భైరవపాలెం గ్రామానికి చెందిన వైసీపీ కార్యకర్తలు అటుగా వెళుతూ గ్రామంలోకి వెళ్లొద్దంటూ అడ్డుకున్నారు. దీంతో టీడీపీ వైకాపా నాయకుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఒకరినొకరు తోసుకుంటూ కొట్లాటకు దిగారు. దీంతో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. విషయం తెలుసుకున్న కోరంగి ఎస్ఐ రవికుమార్ సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని తెలుసుకున్నారు. దీనిపై తెదేపా మాజీ ఎమ్మెల్యే ఉమ్మడి అభ్యర్థి దాట్ల సుబ్బరాజు స్పందిస్తూ ప్రచారానికి వస్తున్న కార్యకర్తలను అడ్డుకోవటం ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమన్నారు. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ఎమ్మెల్యే పొన్నాడ జాగ్రత్తలు తీసుకోవాలని హెచ్చరించారు. ఇలాంటివి తిరిగి జరిగితే మాత్రం సహించేది లేదంటూ హెచ్చరించారు.
మరి వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చి పర్మిషన్ లేకుండా వచ్చి పక్క గ్రామంలో వచ్చి ఇక్కడ డిస్టర్బెన్స్ చేయాలనడం చాలా దుర్మార్గం. మరి అదేవిధంగా నేను పొన్నాడ సతీష్ కుమార్ గారు మా గ్రామంలో తిరిగారు. మరి అదే సంస్కృతి మాకుంటే మా గ్రామంలో అడుగు పెట్టనివ్వకుండా చేయగల కెపాసిటీ నాకు ఉంది. మరి ఇప్పటికైనా పొన్నాడ సతీష్ గారు అర్థం చేసుకోవాలి. మేము ఒక పర్మిషన్ పెట్టుకుని గాడిమొగ చొల్లంగి గ్రామాలు ఇవాళ ప్రచార కార్యక్రమం చేసుకుంటున్నాం. మరి నియోజకవర్గంలో ఇప్పుడు దాకా ఇటువంటి సంస్కృతి లేదు. కొత్త సంస్కృతి తీసుకొస్తే మరి తగిన మూల్యం చెల్లించవలసి వస్తుంది. ఇప్పటికైనా సరే మీ కార్యకర్తలకి మీ నాయకులు అందరికీ కూడా చెప్పి ఇటువంటి సంస్కృతి ఎప్పుడూ లేనటువంటి సంస్కృతిని మీరు తీసుకొచ్చినట్టయితే మరి దానికి సంబంధించిగా మరి మేము కూడా చూపించవలసి వస్తుంది. అటువంటి బుద్ధి మాకు లేదు. మేమంతా కూడా ఒక ప్రజలందరినీ కూడా కలుపుకుని వెళ్తాం కాబట్టి ఇవాళ గాడిమొగలో కూడా మాకు బ్రహ్మరథం పడుతున్నారు. ఎందుకంటే గాడిమొగలో అభివృద్ధి చేసింది ఏదీ లేదు నువ్వు సతీష్ కుమార్ గారు. ఏదో కేవలం ఓఎన్జీసీ డబ్బులు గురించి చెప్పుకోవడం తప్ప ఇక్కడ చేసిన అభివృద్ధి ఏమీ లేదు. ఆ రోజు మరి ఈ గాడిమొగలో పంచాయతీ కట్టామంటే మేము కట్టాం. అదేవిధంగా ఈ శ్మశాన వాటికి రోడ్డు వేసామంటే మేము వేసాం. మరి ఇక్కడ నుంచి గాడిమొగ నుంచి ఆ 4 గ్రామాలకి నీళ్ళు ఇచ్చామంటే ఆ రోజు మా టైంలో చేసాం. ఆయా పార్టీ అధికారంలో ఉండి కూడా నువ్వు మంచినీళ్ళు ఇవ్వలేకపోయావు మిగిలిన గ్రామాలకి. ఇక్కడ హాస్పిటల్ కూడా ఓపెన్ చేయలేనటువంటి అసమర్థత నీ దగ్గర ఉంది. మరి ఉడికిపోయి ఏదైతే ఇలా మా విజయం వన్ సైడ్గా ఉంది ఈ నియోజకవర్గంలో. మరి గత 45-50 రోజుల నుంచి కూడా నీ ప్రచార కార్యక్రమంలో పాల్గొంటే సుమారు 8,000 మంది ఏదైతే మత్స్యకార సోదరులు కానీ, మరి చెట్టుపేజీ సమాజ వర్గాలు కానీ, ఎస్సీ సమాజ వర్గాలు, కాపు సమాజ వర్గాలు మేజర్గా జాయిన్ అయ్యి ఇవాళ నన్ను అఖండమైన స్వాగతం పలివి ముందు నడిపిస్తున్నారని ఈర్షతో ఇలా ఇటువంటి కార్యక్రమాలు చేయడం తగదు. ఏదైనా సరే మరి గాడిమొగ గ్రామంలో ఇవాళ మేము అందరూ కార్యక్రమం చేసినప్పుడు మరి కొంతమంది మరి వ్యక్తులు వచ్చి ఇటువంటి కార్యక్రమాన్ని డిస్టర్బెన్స్ చేయడానికి చూశారు కాబట్టి ఇప్పటికైనా సరిదిద్దుకుని మరి మన క్రమశిక్షణకి వెళ్తాం. మనం ఉమ్మడివారి నియోజకవర్గంలో ఆ క్రమశిక్షణ పాటించకపోతే తగిన మూల్యం చెల్లించుకుంటారని చెప్పి ఈ వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా హెచ్చరించడం జరుగుతుంది.